నలభై ఏడవ డివిజన్ రాజేంద్ర నగర్ చిన్న మహాలక్ష్మి గుడి నందు ఈ మధ్య కురిసిన వర్షాల కారణంగా కరెంటు పోల్ వాలిపోయి ప్రజలు ఇబ్బందులు పడుతుండగా అక్కడున్న జనసేన నాయకుడు నలభై ఏడవ డివిజన్ ఇంచార్జ్ శ్రీమంతుల కిషోర్కి తెలపడంతో వెంటనే కరెంట్ ఆఫీస్కి వెళ్లి ఏఈకి తెలపడంతో అక్కడ అధికారులు సానుకూలంగా స్పందించి రాజేంద్రనగర్ రమణకి పంపించి అలాగే లైన్ ఇన్స్పెక్టర్ విజల్ రెడ్డి, మరో లైన్ ఇన్స్పెక్టర్ షరీఫ్ మరి వారి సిబ్బందితో అక్కడికి విచ్చేసి వారిపైన ఆ స్థలానికి పనులు వెంటనే నిర్వహించారు. అనంతరం అక్కడ స్థానిక ప్రజలు శ్రీమంతుల కిషోర్కి కృతజ్ఞతలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో నలభై ఏడవ డివిజన్ జనసేన ఇంచార్జ్ శ్రీమంతుల కిషోర్ మీడియాతో మాట్లాడుతూ అక్కడ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా స్పందిస్తే వెంటనే నేను మా నాయకులకు తెలిపి పనులు చేపడతామని మీడియా ద్వారా తెలియజేశారు. అలాగే ఏఈ గారికి వారి సిబ్బందికి కిషోర్ కృతజ్ఞతలు తెలియజేశాడు. ఈ కార్యక్రమంలో నలభై ఏడవ డివిజన్ సెక్రటరీ పులి సుధాకర్, పోలయ్య, రామారావు, పురుషోత్తం, బాలగోపాల్, సురేష్, నాగేంద్ర తదితరులు పాల్గొనడం జరిగింది.
అంతే అంతే పట్టుకోండి.
మా మా నమస్తే మా.
తాడు ఇట్టనేసి సరే అట్లా మీరు రాయి ఇటు తిరగండి. కూడా అట్టుకోండి. ఇటు రండి. వదులు తాడు, వదులు, ఏం కాదు, వదులు. రా రమణ, పట్టుకో తాడు.
మా మా నమస్తే మా.
లాక్కో లాక్కో. మీరు ఒక్కరు అట్లా లాగండి. దిమ్ముతాయి దిమ్ముతాయి, పైకి ఎత్తండి చేతులు, చేతులు పైకి దిమ్ముతాయి, లాగు లాగు దిమ్ముతాయి. రానా నువ్వు రారానా.
అంతే.
చెప్పేది ఈ రాయి తాడు ఇట్టనేసి సరే అట్లా మీరు రాయి ఇటు తిరగండి. కూడా అట్టుకోండి. ఇదో ఇట్లాంటి వదులు తాడు, వదులు, ఏం కాదు, వదులు. రా రమణ, పట్టుకో తాడు.
మా మా నమస్తే మా.
ఓ జరగండి అట
రోడ్ వేస్తే మళ్ళీ అన్నా మనం తీసేస్తే మళ్ళీ ముందుకు వస్తుంది కదా. అట్ట కాదు, రోడ్ వేయాలంటే ఏం చేయాలా? అట్ట కాదన్నా నేను అనేదా, రోడ్ ఇప్పుడు వేసి వాళ్ళు కంగారు వేసిన పట్ట మళ్ళీ ముందుకు పోతున్నది అంతా. అప్పుడే కట్టి పెట్ట లోడ్ వేసి లాగాల.
అనేసి పని చేపిస్తున్నాడు.
చెప్పంగానే వచ్చి చేశాడు.
చేశాడా?
లైట్లు వేస్తాడు, వేపిస్తాడు.
లైట్లు కూడా వేపిస్తాడా?
ఇక్కడనే పని చేస్తుంటాడు. వాడు తిరిగి ఏం కావాలమ్మా, ఏం చేయాలని అడగతానే ఉంటాడు మమ్మల్ని.
ఇప్పుడు ఈ పని అంతా చెప్పించాడు కదా అబ్బాయి, చెప్పించాడు కదా
ఆ అబ్బాయి చేపించాడు.
కరెంట్ వాళ్ళకి చెప్పి ఏఈకి చెప్పి తిరిగి చేపించాడు.
చెప్పి తిరిగి చేపించాడు.
నమస్కారం, నా పేరు శ్రీమంతుల కిషోర్, నలభై ఏడో డివిజన్ ఇన్ఛార్జిని. నేను ప్రతిరోజు డోర్ టు డోరు ప్రతి ఇంటికి పోవటంలో వార్డులో పోలు స్తంభం వాలిన వాలింది అనేసి మా నాకు తెలియజేయడం జరిగింది. వెంటనే నేను రాజేంద్ర నగర్ ఏఈ గారి రమణ గారి రమణ అన్న గారికి వెంటనే చెప్పడంతో స్పందించి వాళ్ళ సిబ్బందితో వచ్చి నిన్న చెప్పడం ఈరోజు పని వెంటనే మొదలు పెట్టడం చాలా చాలా స్పందించారు సార్ గారు, రమణ రమణ గారు. ఆయనకి నమస్కారం. వాళ్ళతో సిబ్బంది లైన్ మ్యాను విజయ్ రెడ్డి గారు, లైన్ మ్యాను షరీఫ్ గారు, వాళ్ళు కూడా వెంటనే స్పందించి ఇది వెంటనే లైట్లు కానీ వెంటనే స్తంభాన్ని చక్కగా నిలబెట్టి మాకు చేదోడుగా ఉన్నారు. వాళ్ళ సిబ్బందికి, వాళ్ళకి, జనసేన టీముకి, మా వార్డులో వాళ్ళకి అందరూ ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.